S S nine న్యూస్కు స్వాగతం. పోచారం శ్రీనివాసరెడ్డి ఎన్నిఇబ్బందులకుగురి చేసినకాంగ్రెస్ పార్టీని వీడే ప్రసక్తే లేదు. ఎలమంచిలి శ్రీనివాసరావు బుధవారం వర్ని మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, బాన్సువాడ నియోజకవర్గంలో గత ముప్పై సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ కాంగ్రెస్ పార్టీకి కష్టకాలంలో కూడా ప్రతి కార్యకర్తకి అండగా ఉండి కార్యకర్త కష్ట సుఖాల్లో పాలు పంచుకొని పోచారం శ్రీనివాసరెడ్డి ఎన్ని ఇబ్బందులకు గురిపెట్టినా కాంగ్రెస్ పార్టీని బాన్సువాడ నియోజకవర్గంలో వెన్నుముకగా ఉండి ప్రతి కార్యకర్తకు ఆపదలో ఉన్నప్పుడు కంటికి రెప్పలా కాపాడుకున్న అటువంటి వ్యక్తి మాజీ ఉమ్మడి రాష్ట్ర ఎంపీటీసీల ఫోరం అధ్యక్షులు యలమంచిలి శ్రీనివాసరావు గారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి టీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరినా అని చెప్పుకుంటూ ఈ రోజుకి కూడా చేతి గుర్తు ఉన్న కండువా కప్పుకోని వ్యక్తి కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి యలమంచిలి శ్రీనివాసరావు గారు పార్టీకి వ్యతిరేకంగా కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పి తనను సస్పెండ్ చేయడం జరిగిందని, యలమంచిలి శ్రీనివాసరావు గారు సస్పెండ్ అయిన తర్వాత పార్టీ మారుతారని తెలుసుకున్న మాజీ శాసనసభ్యులు బాన్సువాడ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఏనుగు రవీందర్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులతో కలిసి మీరు కొద్దిగా సమయం ఇవ్వండి, అధిష్టానంతో మాట్లాడతానని కోరడం జరిగింది. దానికి యలమంచిలి శ్రీనివాసరావు గారు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి భుజాలు కాయలు కాసేలాగా కాంగ్రెస్ పార్టీ జెండాను మోసి అధికారంలోకి వచ్చాక నాకు అన్యాయం జరిగింది, దొంగలని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకున్నారు, జెండాను మోసిన కార్యకర్తకు బాన్సువాడ నియోజకవర్గంలో విలువ లేదు, నేను నా నిర్ణయాన్ని మార్చుకోను అని ఈ సందర్భంగా ఆయన హామీ ఇవ్వడం జరిగింది.